హాయ్ ఫ్రెండ్స్ హలో ఎవ్రీ వన్ వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ బుద్ధి చూడన లాడ్ వందకి బుద్ధి నాడు ట్రై కరో అయితే చాలా ఆపరేస్ అవుతుంది పిల్లలు ఇక లోయమాట తేలు గరం తేలు గరం చాలా యూస్ అవుతుంది చూసుకోవచ్చు బుంది పాడవనిసే మాట తయారు కరవాని చూసుకోవచ్చు

треба да бъде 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 по мето скоро да си. Не дам се разбирам фиги, ще не чуи се коча. ચૂરના લાડુ એટલે કે બુંદીના લાડુ તૈયાર છે જો તમને વિડીયો ગમે હોય તો લાઇક કરી નાખશો અને ચેનલને કરી નાખજો આપણે કરતાં ટ્રાય કરજો બહુ સરસ રેસીપી છે થેન્ક યુ